వైఎస్సార్ జిల్లా పేరును వైఎస్సార్ కడప జిల్లాగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయమన్నారు PCC అధికార ప్రతినిధి తులసిరెడ్డి. వెంకటేశ్వరస్వామి నిలయమైన తిరుమలకు తొలిగడప దేవుని గడపగా ఉండే విషయాన్ని ఆయన ప్రస్తావించారు. రాజశేఖర్ రెడ్డి మరణానంతరం వైఎస్సార్ కడప జిల్లాగా మార్చాలని ప్రతిపాదన వచ్చినా నాటి ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కడప విశిష్టత తెలిపేలా ఆ పేరును మార్చడం శుభసూచకమన్నారు తులసిరెడ్డి.
YSR కడప జిల్లా అని పేరు పెడితే బాగుంటుంది, అటు వైఎస్ఆర్ జ్ఞాపకార్థం ఉండాలి, అటు దేవుని కడప జ్ఞాపకార్థంగా తిరుమల జ్ఞాపకార్థంగా కడప అనేది ఉండాలి, కాబట్టి వైఎస్ఆర్ కడప జిల్లా పెడితే బాగుంటుంది అని అనేక మంది కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞాపనలు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ప్రజాభీష్టం మేరకు కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చాలనుకోవడం చాలా అభినందనీయం. ఇందులో రాజశేఖర రెడ్డి గారు ఈ జిల్లాకు అనేక విధాలుగా అభివృద్ధి చేశారు కాబట్టి అటు ఆయన జ్ఞాపకార్థం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నిలయమైన తిరుమలకు తొలి గడప దేవుని గడప కాబట్టి ఆ జ్ఞాపకార్థం రెండింటినీ ఉభయతారకంగా వైఎస్ఆర్ కడప జిల్లాగా అని పేరు పెట్టడం చాలా చాలా సమంజసం. ఇది అభినందనీయం, ఇది హర్షణీయం.